దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలకు, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. మీరంతా కూడా క్షేమముగాను, సంతోషముగాను, సమాధానముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. నా కొరకును దేవుడు నాకు అనుగ్రహించిన పరిచర్య కొరకు మీరు చేస్తున్న ప్రార్థనలను బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. అలాగే మరి ఈ యూట్యూబ్ ద్వారాగా కొన్ని అంశాల కోసం ప్రార్థన చేయాలని మీకు తెలియపరిచినప్పుడు అందులో ప్రధానముగా స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లల విషయంలో, అలాగే దేశం మీద జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణ పరిస్థితుల గురించి, ఇంకా అనేకమైన విషయాలు మీతో పంచుకున్నప్పుడు వాటన్నిటి కోసం మీరు ప్రార్థన చేస్తున్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునగాక. ఈ దినమందు ఈ రీతిగా రూపాంతర కొండ మీదకి రావడానికి దేవుడు మరొక అవకాశం కల్పించాడు. నాతో పాటు ఇంకా ఒక పది మంది వరకు ఈ రూపాంతర కొండ మీదకి వచ్చి ఇప్పటి వరకు ఈ స్థలంలో మేమందరం కూడా కలిసి దేవుని ఆరాధన చేసాము. దేవుని యొక్క వాక్యాన్ని మేము నేర్చుకున్నాము. అలాగే కొద్ది నిమిషాలు మేము ప్రార్థన చేసుకొని, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకొని మరి తిరిగి ప్రయాణమై వెళ్ళొచ్చు మీతో మాట్లాడటానికి మేము ఈ సమయం ముందు సిద్ధపడి ఉన్నాము. నాతో పాటు సహోదరులు మరి దానియేలు మీ అందరికీ వందనాలు చెప్తున్నాడు. అలాగే పెద్దలైనటువంటి తిము మరి పేతురు గారు మీ అందరికీ వందనాలు చెప్తున్నారు. మంచి ప్రార్థనా పరులు, మంచి విశ్వాసంలో దేవుని కొరకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా కానీ విశ్వాసంలో వెనుదిరగకుండా విశ్వాసంలో కొనసాగుతున్నటువంటి సహోదరులు. మరి వారి కోసం, వారి కుటుంబాల కోసం ప్రార్థన చేయండి. వీరికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వారి ముగ్గురు కుమారులు కూడా ప్రయోజకులై మరి దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటూనే ఒక మంచి ఉద్యోగము ఏదో వారికి తగినటువంటి పనిలో స్థిరపడి బలపడినట్లుగా ప్రార్థన చేయండి. అలాగే పెద్ద సహోదరుల యొక్క కుటుంబంలో కూడా ఇద్దరు కుమారులు ఉన్నారు. మరి వారు కూడా మరి ప్రయోజకులై మంచిగా ఏదో ఒక పని చేసుకొని, ఉద్యోగం చేసుకొని బ్రతకటానికి దేవుడు చక్కని మార్గం వారికి సరళం చేయలాగానే ప్రార్థన చేయండి. ఇలా ఒకరి కొరకు ఒకరు, ఒకరి సహాయం కోసం ఒకరు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ ప్రార్థన ఎంతో బలమైనటువంటిది. మరి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ఏకీభవించెదరో అక్కడ వారి మధ్యలో ఉంటా అన్న ప్రభు మరి ఇలాగున కలిసి ప్రార్థన చేసుకోవటం ద్వారాగా బలమైనటువంటి దేవుని కార్యాలు మనం చూడగలుగుతాం. అయితే ప్రత్యేకించి మరి మీరు కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి, మీకు అవకాశం ఉన్నటువంటి వారిని తోడు చేసుకొని మీ ఇళ్ల కాడ కావచ్చు, మీరు ఒకవేళ మందిరానికి దగ్గరలో సమీపంలో ఉంటే మందిరంలో కావచ్చు, లేక ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి స్థలం ఉంటే అక్కడ కావచ్చు, ఇద్దరుగా ముగ్గురుగా నలుగురుగా కలిసి కూడా ప్రార్థన చేసుకోండి. సమాజముగా కూడుట మానుకోవద్దని ప్రభు చెప్తున్నాడు. ఏకాంత ప్రార్థన ఎంత అవసరమో అలాగే సహవాస ప్రార్థన కూడా చాలా అవసరము. అలాగే కలిసి ప్రార్థన చేయడం ద్వారా ఒకరి ద్వారా ఒకరు బలపడటానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఈరోజు ఒక చిన్న సందేశాన్ని మీకు పంచుకోవాలని ఇష్టపడుతున్నాను.
మరి మోషే గొర్రెలు కాస్తున్నటువంటి దినములు అవి. అప్పటికే ఇంచుమించుగా మోషే యొక్క వయసు నలభై సంవత్సరాలు దాటిపోయింది. నలభై సంవత్సరాలు దాటిన ఆ సమయం నుంచి గొర్రెలు కాస్తూ ఇంచుమించుగా ఎనభై సంవత్సరాల దరిదాపుల్లోకి వచ్చినటువంటి సందర్భంలో ఒకానొక రోజున మోషే తన యొక్క మామ అయినటువంటి యిత్రో యొక్క గొర్రెలను కాస్తూ ఆ మిద్యాను అరణ్యంలో సంచరిస్తున్నటువంటి దినములలో ఒకానొక రోజున అనుకోకుండా ఒక పర్వతం మీదకి ఎక్కాడు. ఆ పర్వతం పేరు హోరేబు. ఆ పర్వతం మీదకి అతడు యథాప్రకారంగా ఎప్పటిలాగానే అన్ని పర్వతాల మీదకి ఎక్కినట్లుగానే అంతా అరణ్యములో సంచరించినట్లుగానే ఆ అరణ్యములో ఆ పర్వతం మీద సంచరిస్తున్నప్పుడు అతడు ఒక విచిత్రమైనటువంటి సంఘటన చూస్తాడు. అదేమిటంటే ఒక మంట మండుతూ ఉంటుంది పొదలో. ఒక పొద కాలిపోయినట్టుగా పొదలోంచి మంట కనపడుతుంది, కానీ పొద మాత్రం పచ్చగానే ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని నిదానించి చూద్దామని ఇంకొంచెం సమీపించినప్పుడు అందులో నుంచి ఒక స్వరము అతను వింటాడు. ఆ మోషే, మోషే, నీవు నిలిచి ఉన్నటువంటి స్థలము పరిశుద్ధమైనది, నీ చెప్పుల వారు అక్కడ విడిచి రమ్మని చెప్పేసి చెప్పి, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను అని చెప్పేసి మోషేతో మాట్లాడటము మనం చూస్తూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హోరేబు పర్వతం అనేటువంటిది మరి చాలా అనుభవాలు నేర్పేటువంటి పర్వతము. హోరేబు పర్వతం మీదకి వెళ్ళినటువంటి మోషే జీవితములో ఎలాంటి అద్భుతం జరిగిందంటే, అతడు గొర్రెల కాపరిగా ఆ పర్వతం ఎక్కాడు. తిరిగి వచ్చేటప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు కాపరిగా నియమించబడ్డాడు. అతడు పర్వతం మీదకి వెళ్ళేటప్పుడు ఒక సాధారణమైన వ్యక్తిగా వెళ్ళాడు. కానీ ఆ పర్వతం యుద్ధం నుంచి తిరిగి వస్తూ అసాధారణమైన వ్యక్తిగా, దేవుని ప్రతిమా స్వరూపముగా, అనగా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ఆత్మను కలిగిన వారిగా, దేవుని కార్యాలు ఒక మనిషిగా భూమి మీద చేయటానికి తిరిగి వచ్చినటువంటి శక్తిమంతుడుగా మార్పు చెందాడు. దేవుడు ఏదైతే సూచనలు చూపించాడో, ఫరో ఎదుట ఎలాంటి అద్భుతాలు చేయమని సూచనలు ఇచ్చాడో ఆ సూచనలన్నీ కూడా ఫరో ఎదుట చేయటం మనం చూస్తూ ఉంటాం. కాబట్టి సాధారణమైన వ్యక్తిగా వెళ్ళి అసాధారణమైన వ్యక్తిగా, సామాన్యుడిగా వెళ్ళి శక్తిమంతుడుగా, గొర్రెల కాపరిగా వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకు ఒక నాయకుడిగా ఎలా స్థిరపరచబడ్డాడో మోషే జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చవిచూశాడు. గనుక ఈరోజు మన జీవితంలో కూడా హోరేబు పర్వతం యొక్క అనుభవం మనం కలిగి ఉన్నట్లయితే, ఆ హోరేబు పర్వతం మీద దైవ దర్శనం పొందుకున్న మోషే జీవితంలో ఎలాంటి కార్యాలు, ఎలాంటి వాగ్దానాలు అతడు పొందుకున్నాడు మనము కూడా తప్పకుండా పొందుకుంటాం. కాబట్టి ఇప్పుడు మనం ఏ కొండ ఎక్కుదాము, ఏ పర్వతం ఎక్కుదాము, హోరేబు పర్వతం ఎక్కడ ఉందో అని వెతుకులాడుకుంటూ వెళ్దామా? ఇది మనం ఆత్మీయంగా తీసుకోవాల్సినటువంటి విషయము. మనము విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు దేవుని కొరకు కనిపెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు, దేవునితో ఏకాంతముగా ప్రార్థనలో గడిపినప్పుడు, దేవునిని వెతుకుకుంటూ దేవుని కొరకు తృష్ణగొని మనము ఉన్నప్పుడు, దేవుని యొక్క నియమ నిబంధనలో మనం నడుస్తూ ఉన్నప్పుడు, మన ప్రకారం మనం యథార్థతను మనము కొనసాగిస్తున్నప్పుడు ఏదో ఒక రోజు తప్పకుండా మనల్ని దేవుడు దర్శిస్తాడు. మోషే దేవుడు దర్శిస్తాడు. ఏదో ఒక సమయం ముందు నా కష్టాన్ని చూస్తాడు, నా ప్రయాస చూస్తాడు. ఖచ్చితంగా నేను ఎందు నిమిత్తము ఆ దేశాన్ని విడిచి పారిపోయి వచ్చానో, ఏ సమస్యలతో నేను ఉన్నానో, నా సమస్యలకు మొత్తానికి పరిష్కారం ఏదో ఒక రోజు చూపిస్తాడు. నా ప్రభు ఖచ్చితంగా నన్ను దర్శిస్తాడనే విశ్వాసంతో, నిరీక్షణతో నలభై సంవత్సరాలు గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడండి. ఐగుప్తు దేశములో ఐగుప్తు రాజు కుమారుడిగా సుఖభోగములు అనుభవించవలసినటువంటి వ్యక్తి కేవలం దేవుని కోసము, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని ప్రజలతో నింద అనుభవించటం గొప్ప భాగ్యమని ఎంచి మరి ఆ ఐగుప్తు దేశాన్ని విడిచి మిద్యాను అరణ్యములో గొర్రెలు కాస్తూ ఉన్నాడు. అతడు ఒక గొర్రెల కాపరే కదా అని అందరూ అనుకున్నారు. అతడు కూడా మనలాంటి ఒక సాధారణమైన వ్యక్తి, గొర్రెలు కాసుకునేవాడు అనుకున్నారు. కానీ అతడికి ఒక నిరీక్షణ ఉంది, ఏదో ఒకరోజు నా ప్రభు తప్పకుండా నన్ను దర్శిస్తాడు, నా ప్రభు నన్ను ఖచ్చితంగా నా శ్రమను చూస్తాడు, నా బాధను చూస్తాడు, ఏదో ఒకరోజు నా ప్రజలను విడిపించడానికి నా ప్రభు సహాయం చేస్తాడని విశ్వసించాడు. కష్టపడ్డాడు. ఒకానొక రోజు ప్రభు అతన్ని దర్శించాడు. అతని జీవితం ఒక్క రోజులోనే అద్భుతంగా మలచబడింది. అతడు ఒక్కడే ఆశీర్వదించబడటం కాదు, అతడు ఒక్కడే క్షేమంగా ఉండటం కాదు, అతడు అనేకులకు ఒక రక్షకుడిగా నియమించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అనుభవం మనం బాగా నేర్చుకోవాలి. ఈరోజు నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావో, ఎన్ని బాధలు పడుతున్నావో, ఎన్ని నిందలు పడుతున్నావో, ఎన్ని అవమానాలు పడుతున్నావో, అయినప్పటికీ ఓర్పుతో సహనముతో ప్రభువునందు విశ్వాసం ఉంచావు చూసావా, ఖచ్చితంగా నా దేవుడు నిన్ను దర్శిస్తాడు. మోషేను దర్శించిన దేవుడు నిన్ను దర్శిస్తాడు. మోషేను బలపరిచిన దేవుడు నిన్ను బలపరుస్తాడు. మోషే జీవితంలోనే కాదు, మోషే యొక్క ఆ కుటుంబములో, మోషే యొక్క జాతి ప్రజలలో దేవుడు ఎలాంటి అద్భుతాన్ని చేశాడు. మోషేను రక్షకుడిగా నిలబెట్టి ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడిపించినట్లుగా నిన్ను దేవుడు నిలబెట్టుకొని, దేవుడు నిన్ను ఒక రక్షకుడిగా, ఒక రక్షకురాలుగా ఉంచి నీ కుటుంబాన్ని, నీ స్వజనులను, నీ గ్రామస్తులను, ఇంకా అనేకులను రక్షణలో నడిపించే గొప్ప భాగ్యం దేవుడు నీకు కలుగజేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.